బాడీకి ఇస్తాము, రూములు బాడీకి ఇస్తాము, రూములు బాడీకి ఇస్తాము బాబు.
రూములు ఇస్తాం, రూములు ఉన్నాయంటమ్మా.
అబ్బా రానా, ఏమి అక్కడ ఇక్కడ అంతా వచ్చినాం.
ఊ వచ్చి మనోడు రోడ్డు మీద తిరుగుతున్నాం అక్కడ
హలో
రూములు బాడీకి ఇస్తాం
ఇక్కడ
నమస్తే సార్.
బాబు.
అక్కడ ఇక్కడ.
నమస్తే.
సార్ నమస్తే.
నమస్తే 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 బాబు.
యాడ ఈడ చూడు నమస్తే, యాడ చూస్తావు నమస్తే,
నమస్తే.
నమస్తే నమస్తే బాబు.
యాడ ఈడ చూడు నమస్తే, యాడ చూస్తావు నమస్తే.
నమస్తే బాబు.
లే సారు, సార్ ఎంత సార్ రూమ్ ఎంత సార్?
రూము
నీదే కాదా మళ్ళీ ఆ గ్యాప్ ఇస్తున్నావు, అట్లా చెప్పు.
5,000 బాబు. రూమ్ ఒక రూమ్ 5,000.
ఇలా నీది కాదేమో అనుకోండి, మేము
అదే కదా మాకు భయమే కాదనా?
ఎట్లానా మావే బాబు.
దొంగమేం కాదు కదా.
అట్టేం కాదు బాబు.
కాదు, వాటర్ గీటరు అన్నీ ఉన్నాయి బాగా.
అన్నీ ఉన్నాయి బాబు.
కాదనా మేలేనా 5,000 అంటే?
మీరు
5,000 అంటే మేలే కానీ అడ్వాన్స్ ఎంత?
కాదు,
అడ్వాన్సు రోజుకు 1000 రూపాయలు బాబు.
అడ్వాన్స్ 1000 రూపాయలు ఎట్లా ఇస్తారు సార్? ఏం నువ్వు వాచ్మెన్ వే లేకపోతే లాడ్జ్ ఓనర్వే?
లాడ్జి ఓనరువా?
లాడ్జి ఓనర్ బాబు.
కాదు, ఏ మంది తాగినావా?
రోజుకు 1000 రూపాయలు, 1000 రూపాయలు బాడుగా బాబు.
అట్లా చెప్పు, అట్లా చెప్పు.
5,000 అడ్వాన్సు. నేను ఇట్లా చెప్తున్నా,
5,000 అడ్వాన్స్
నువ్వు
5,000 అడ్వాన్స్
కన్నావా?
ఏంది నువ్వు ఉల్టా పల్టా ఏం కాదు, వాచ్మెన్ వే ఓనర్వే?
బాబు. లే లే పొరపాటుగా మీరు విన్నారు, మీరు పొరపాటు విన్నారు, నేను కరెక్ట్ చెప్పినా.
యో
మీ ఓనర్ ఎక్కడ ఉన్నాడు?
నేనే ఓనర్ అయ్యా,
అట్లా చెప్పు.
నువ్వు వాచ్మెన్ అనుకుంటున్నావు.
నేనే ఓనరు. ఇవల్ల మనమే, ఈ రూమ్లలో మనమే బాబు.
కాదు హలో, యాడు పోయినా రాత్రంతా తిరుగుతుంది, రూమ్ దొరకలేదు. ఈయన అడ్వాన్స్ మళ్ళీ చూద్దాం.
అడ్వాన్స్ ఇచ్చినావుడావా?
ఇయ్యండి బాబు, ఇయ్యండి బాబు.
బాగుంది కదా కాలం, మీరు వానల కాలం ఒక
అన్నీ అన్నీ బాగుండవి.
బా
కాకపోతే ఫ్యాన్ లేదు బాబు. ఫ్యాన్ మీరు తీసుకొచ్చుకోవాలా?
ఏం అది ఇంత పెట్టకూడదా?
లేదు బాబు, మేము మొదటి
మాకేం అవసరం లేదు అన్ని.
సరే, ఫ్యాన్ మేము తెచ్చుకుంటాం కానీ కరెంట్ ఉందా లేదా చెప్పు మొదలు.
కరెంటు కూడా పోతుంది బాబు. దీపం గీపం పెట్టుకోవాలా మీరు, క్యాండిల్ పెట్టుకోవాలా బాబు అవసరమైనప్పుడు.
మా క్యాండిల్ మేము అంటించుకుంటాంలే కానీ అడ్వాన్స్ ఇయ్యను.
లే కాదు సార్,
ఇయ్యండి, అడ్వాన్స్ ఇయ్యండి బాబు, వెళ్ళిపోతుంది, వేరే వాళ్ళు వస్తున్నారు.
కాదు
ఓ సార్ ఈనావా?
చెప్పండి చెప్పండి.
మా క్యాండల్ ఎందుకు నీకు మ్యాచ్ చేస్తుంది కదా నీ దగ్గర.
అది తెచ్చుకోవాలా బాబు, అది కూడా మీరే.
కాదు, ఒకవేళ మా రెండు క్యాండిల్ అయిపోతే నీ క్యాండిల్ నీ మాకు
ఇవి మాకు
నా దగ్గర క్యాండిల్ ఉండవు బాబు, మీరే తెచ్చుకోవాలా పోయి.
మీ దగ్గర క్యాండిల్ లేదా?
మీరు ఎక్స్ట్రా తెచ్చుకోవాలా బాబు,
క్యాండిల్ లేదా నీ దగ్గర? కాదు
మీ దగ్గర క్యాండిల్ లేదా?
మీరు ఎక్స్ట్రా తెచ్చుకొచ్చుకోవాలా క్యాండిల్.
కాదు, నీ క్యాండిల్ లేదా?
నా క్యాండిల్ ఉంటే నాకు అవసరం ఉండదా క్యాండిల్?
కాదు, నీ క్యాండిల్ లేదా?
నా క్యాండిల్ ఉంటే నాకు అవసరం ఉండదా? మళ్ళీ ఏందయ్యా మీ అవసరం, నా క్యాండిల్ తీసుకొని మీ అవసరానికి వాడుకుంటారా ఇట్లా?
సరే సరేలే సరేలే కానీ
నా క్యాండిల్ నాకు అవసరం ఉంది.
సరే సరే, నీకు అడ్వాన్స్.
హలో ఇచ్చేయనా?
ఇయ్యండి బాబు, ఇయ్యండి బాబు.
మరి బుక్ పెన్ తీసుకురా, రాసుకోవద్దా?
మంచిది మంచిది బాబు.
వద్దులే, టైం అవుతుంది మొబ్బు అవుతుందన్నా,
లేదు, టైం లేదులే
అంతేనంటావా?
వాన వస్తుంది.
బాబు, టైం లేదులే బాబు.
అంతేనంటావా?
ఇయ్యండి బాబు, గుర్తుంటుందండి బాబు.
నా రూమ్ చూస్తాం రానా, తొందరగా
5,000 ఇచ్చినాం
బాబు చూసుకోకండి బాబు, చూసుకోండి బాబు, మంచాలు గించాలు అన్నీ చూసుకోండి బాబు.
రూమ్ చూద్దాము, కాలు పీకుతున్నాయి. నా చల్లగుందనా?
చల్లగుంది. తిరుచాపలు తెచ్చుకోండి బాబు, అంటే మంచికోటి.
తిరిసాపలు ఎందుకని?
చేప, ఈత చేప, తిరుచాపలు తీసుకొచ్చుకోండి బాబు.
మేము ఇంకా ఏదో అనుకుంటుంది,
అదే బాబు ఉండేది ఇవి బాబు, మా రూములు ఉండేది ఇవి.
అవులే అవులే అవులే,
చూసుకోండి అంతా.
సరే సరేలే, మేము చూసుకుంటాం పో.
సరే, మంచిది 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 బాబు, మంచిది.
మేము చూసుకుంటాం కానీ లే కాదు సార్,
రా నా లోపలికి రానా, చూడనా. ఫోన్లే ఫోన్లే, అమ్మ ముసలోడు ఏదేదో మాట్లాడుతున్నాడు.
పోండి పోండి పోండి.
నువ్వు ఫోన్ నువ్వు పో, నన్ను 10 నిమిషాలకు
ఇదేంది సార్ ఇది
అది ఏది కట్టండి బాబు, కట్టండి బాబు అది.
వస్తుంది కటనా.
కట్టనా?
ఎవరన్నా వచ్చినప్పుడు మీరు కూర్చోవాలి బాబు ఇట్లా దీన్ని.
ఓహో,
సరే సరే, నువ్వు పో, మేము రూమ్ చూసుకుంటాము.
మంచిది మంచిది బాబు.
చాలా మేలు
అవు, చాలా మేలు.
బాగుంది.
చాలా మేలు ఉంది.
మేలనా?
అవు, మేలు, చాలా మేలు.
ఏం ప్రశాంతంగా ఉంది.
మనం మొదలుండే ఇంటికంటే బాగుంది.
చాలా బాగుంది.
ఓ.
బా, ఈడ ఉండి బుద్ధి అవుతుంది.
మార్బుల్స్ వేసినారు.
ఓ బాబు, టైం అయిపోయింది కదా, బయట రండి.
బాగుంది. టైం అయిపోయింది.
అయిపోయింది టైం. ఓ బాబు, టైం అయిపోయింది కదా, బయట రండి.
టైం అయిపోయింది.
అయిపోయింది టైం.
చూడనీకి టైం అయింది.
అయిపోయిందా? ఎంతసేపు అయింది? అయిపోయి మెట్లు ఎక్కితే అయిపోయా.
కాదబ్బా.
లాడ్జ్ రూమ్ మెట్లు ఎక్కితే అయిపోయా.
చూడనీకి టైం అయింది నాకు.
అయిపోయింది, అయిపోయింది, అంత అయిపోయింది.
ఏం అర్థం కాలే నాకు.
ఏం కావాలి నీకు?
కాదు, 1000 రూపాయల రోజు బాడిగా?
రోజు 1000 రూపాయలు బాడిగా.
1000 రూపాయలు బాడిగా.
5,000 అడ్వాన్స్ ఇచ్చినాము.
అవును.
ఏ, నువ్వు అప్పుడే వచ్చి టైం అయిపోయిందంటావు?
అవును బాబు, మెట్లు ఎక్కుతేనే అయిపోయా.
కాదు సారు.
మీరు పండుకున్నారు, నిలబడినారు, కూర్చున్నారు.
కాదు, నెల కాదా ఇది?
నెలకు కాదు బాబు, ఒక్క రోజుకి బాబు.
నువ్వు అమ్మా.
అబ్బా, నెల కంటే ఎన్ని వేలు అవుతుంది కూడా సామాన్యమా ఇక్కడ దొరకవు మీకు రూములు.
కాదు నీ మనిషి కాలే.
ఇట్లాంటి రూములు మీకు దొరకవు బాబు ఇక్కడ.
కాదు, నీ ఆ లోకంలో ఉన్నా కానీ నెల బాడిగ తీసుకుంటారు, నెల కడతాము.
మేము లేదు బాబు, మేము
నెల బాడిగా కూడా వద్దనుకున్నాంలే. అతను చెప్పిన మాట ప్రకారమే మనం వచ్చి ఇప్పుడు 4 గంటలు కూడా కాలేదే.
గంటన్నర అయింది అంతే.
మరి ఎట్లా తీసుకుంటాడు
బాబు టైం అయిపోయింది బాబు, మీరు ఎట్లా లెక్కేసుకున్నారో కానీ అప్పుడే చెప్పినా మీరు అర్థం చేసుకోలే, మీరు గమ్మత్తుగా అనుకున్నారు
మళ్ళీ నువ్వు చెప్పాలి కదప్పా.
చెయ్యి 5,000 అడ్వాన్స్ కొంప
మీరు. అప్పుడే చెప్పినా బాబు.
కాదు కాదు, నీకేమన్నా తలకాయ మెంటల్ లేచిందా?
ముంచివా
నీకేమన్నా తలకాయ మెంటల్ లేచిందా?
నాకేమయ్యా, నాకు బంగారులకు ఉంది, బ్రహ్మాండం ఉంది.
ఎవడన్నా నెలకు కదా.
సారు.
ఇప్పుడు ఈ మెట్లు ఎక్కితే అయిపోయా, తిట్టలేకపోతే అయిపోయా, వాడికి ఇవ్వాల్సిందే.
500. నో మెంటల్ ఉన్నట్టున్నాడనా?
సరే, మనం పోలీస్ స్టేషన్ పోయాము.
కాదు ఉండు, ఆడికేంది గీడ తోలు తీస్తాము. నువ్వు దిగు, కిందికి దిగు.
అంతేనంటావా?
దిగుతా దిగుతా దిగుతా.
దిగు దిగురా.
కాదప్పా, ఈ దాంట్లోకి యానా కొడుకు వస్తాడు చెప్పు.
మీకు ఇష్టమైతే రండి, ఇష్టం లేకపోతే వెళ్ళిపోండి.
కాదు, యానా కొడుకు 1000 రూపాయలు 1000 రూపాయలు కడతారు బాడిగా.
ఓ మాకు అసలు ఖాళీగా ఖాళీ కావడంలే, రూములు బుక్
కాదయ్యా. హలో ఓ సారు,
అరే
అవుతున్నాయి.
ఓ సారు, చూడు,
చెప్పండి.
మేమేం తిక్కోళ్ళం కాదు,
నువ్వు మేము ఎవరమో తెలుసా నీకు?
చెప్పండి, ఎవరైతే మాకేమి చెప్పండి అయ్యా, చెప్పండి ఎవరైతే మాకేమి.
అవన్నీ కాదులే. కాదు, నీ రూమ్ వద్దు మాకి, మా డబ్బులు మాకి.
చెప్పండి.
ఇచ్చేసి
అట్టి అట అట ఒప్పందం అట లేదయ్యా,
నువ్వేం రాపించుకోలే మా దగ్గర.
రాత పూత ఉండదు మా దగ్గర. నువ్వు అడ్వాన్స్ ఇచ్చినావు, నా రూములే కాలు పెట్టినావు, రాత్రి ఉన్నావు, అయిపోయా.
కాదప్పు, ఎంతమందిని కొంపులు ముంచి చూస్తున్నావు? కాదు కాదు
నువ్వు ఇట్ట కట్టి ఈ డబ్బులతో బిల్డింగ్ కట్టేది ఉంటుంది, పడిపోతుంది,
ఎట్ట పడిపోతుందయ్యా?
కాదు
చెప్పండి.
పోతుంది, కొంప మునిగిపోతుంది నీది.
కాదనా? కాదు, ఎంతమంది కొంపులు ముంచినావు ఇట్లా? కాదు, ఎంతమంది కొంపులు ముంచినావు ఇట్లా?
ఏం ముంచము మామూలని ఎవరు మామూలు ఏం చేసుకోలేవు నువ్వు, పో, నీ ఇష్టం వచ్చిన పని చేసుకోపోండి.
కాదు, ఎవడన్నా బాడికి నెల బాడికి ఇస్తారప్పా, రోజు ఇయ్యరు. నువ్వు మెంటల్ కాదు, నీదేనా ఇది?
ఏమి మీరు ఎవరి దగ్గర పోతారో పోండి, బెదపడం మేము ఎవరిని బెదపడం కూడా మావి.
ఇది నీదేనా ఇంతకీ? ఈ ఈ ఈ రూములు నీవేనా?
కాదు. వస్తాగా.
ఎవడన్నా కర్టన్ వేస్తారు, నువ్వేమో అంగి తలిగించి కర్టన్ అంటివి, మాకు అప్పుడే డౌట్ వచ్చింది నాకు.
తగిలించి
అవునయ్యా, అది మూసుకోవాలయ్యా మీరు. మీరు ఎక్కడ మూసుకుంటారో మీకు ఎక్కడ వద్దనుకుంటే అక్కడ మూసుకోవాలా?
కాదప్పా.
అది కరెక్టే.
కాదు, ఇదేమన్నా పద్ధతే పెద్ద?
పద్ధతే మీరు చెప్పేది? నువ్వు ఇంత వయసు అయింది, ఆ? కనీసం కొంచెం బుద్ధి జ్ఞానం అనేది ఉండొద్దు?
ఏం ఉండాలా? నీకు రూమ్ ఇచ్చినాను, లోపల పడుకోవడానికి స్థలం ఉంది.
పనుకుని కూడా పనుకోలేదు, చూస్తున్నాము.
బాత్రూమ్ ఉంది, లెట్రిన్ ఉంది.
మేము లోపల కూడా పోలేదయ్యా స్వామి, లోపల కాలు పెట్టాము, నువ్వు వచ్చినావు.
అయిపోయా.
రండి, రండి, రండి అని.
మీరు కాలు మెట్లు ఎక్కితే అయిపోయా, మాకు ఇవ్వాల్సింది అడ్వాన్స్, నెల బాడిగ ఇవ్వాల్సిందయ్యా.
ఒక పని చేయి.
చెప్పండి, ఏం చేయాలా?
పోతే పోన్లే, ఎవరో తిక్కోనికి ఇచ్చినాం అనుకుంటాము. ఒక పని చేయి.
చెప్పండి.
కరెంట్ పోతుంది ఇప్పుడు. కరెంట్ పోయినాక నీ క్యాండిల్ అంటించుకొని కూర్చో.
కూర్చో.
పోయినాక నీ క్యాండిల్ అంటించుకొని కూర్చో.
కూర్చో. చూడు, క్యాండిల్ అంటించి కూడా నీ కథ చూడు.
కాదు.
ఓ, మీరు ఏం చేస్తారో మీ ఇష్టం వచ్చిన కాడికి పోండి.
మేము పోతున్నామని నువ్వు అనుకోవద్దు.
మళ్ళా?
మేము వచ్చి బుల్డోజర్ తీసుకుని వచ్చి
ఈయన కన్యగా.
ఏయ్, ఏ, రాండ్రా.
ఎవడు రాడు.
తట్టుకో, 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 తట్టుకో.
వాడు ఉన్నోళ్ళంతా మా వాడికి వెళ్ళలే.
ఏ, రాండ్రా, ఈయన
ఈడ ఉన్నోడు కల్లా మా వాడికి వెళ్ళలే.
రాండ్రా, మీదికి మీదికి వస్తున్నారు. ఆ? ఏ, కంప్లైంట్ చేస్తారంట మన మీద. రాండ్రా. అబ్బబ్బబ్బబ్బ, వాయబ్బా. ఈయన కానీ ఎప్పుడన్నా ఇందులోకి బాడీలు చేరింటే కదా అర్థమయ్యేది. యాడనో ఉద్దరం ఉండింటారు నాయనలు. డబ్బులు పెడితే బాడీకి ఇంటికి అప్పుడు తెలుసా దాని విలువ ఈయన గాన్లకి. ఏ, ఊకే వచ్చేది అయిపోయింది, నేను వెళ్ళిపోతా ఉంటా, ఇంత బాడిగనా, ఇంత అడ్వాన్సా అంటే ఏమో తమాషానా మజాకలా? ఎప్పుడైనా ఉంటే కదా రూములు తీసుకొని బాడిగలకి ఉంటే కదా, సంసారం చేసి ఉంటే కదా. అంతే, ఊకే అట్ట వచ్చి అట్ట పోయినాయన ఈయన గాన్లు. తనకి నాయనకి ఈయనయ్యకూడదు అసలుకి. పోతే పైన షీట్లు వేయాలా? ఆ? షీట్లు వేయాలా? సిమెంట్ రేకులు వేయాలా? దీనికంతా ఖర్చులు ఎవడు ఇవ్వాలా? నాకు ఇట్ట వస్తేనే నాకు వేసుకునే అవుతుంది నాకు. ఇట్ట నాయనల దగ్గర ఏదో అనుకుంటారు, పెద్ద ఇదే అనుకుంటారు, ఆయా బిల్డింగ్లు మీకు బంగ్లాలు వస్తాయి అనుకుంటారా? పనికి మాలిన నాయనలారా, బుద్ధి లేదు మీకు. ఆ?